నమస్తే, నా పేరు బాపయ్య. భరతవర్షకి స్వాగతం. తెలంగాణ సర్కారు ఫ్యూచర్ సిటీని నిర్మించేందుకు వడివడిగా అడుగులు వేస్తోంది. ఇది భారతదేశానికే తలమానికంగా ఉంటుందని, రేపటి పౌరులకు మేలిమి భవిష్యత్తునిచ్చేలా ఉంటుందని భావిస్తోంది. అలాగే హైదరాబాద్ దక్షిణ ప్రాంతంలో 765 చదరపు కిలోమీటర్ల విస్తీర్ణంలో ఈ నగరాన్ని నిర్మించాలని నిర్ణయించింది. ఇందుకోసం ఫ్యూచర్ సిటీ డెవలప్మెంట్ అథారిటీని కూడా ఏర్పాటు చేసింది. తెలంగాణ అర్బన్ ఏరియాస్ యాక్ట్ 1975 కింద ఇది పనిచేస్తుంది. ప్రస్తుత జీహెచ్ఎంసీ సరిహద్దులకు అవతల ఏర్పాటవుతున్న ఈ జోన్ను ఫ్యూచర్ జనరేషన్స్కి స్థిరమైన సమ్మిళిత నగరంగా తీర్చిదిద్దాలనేది ప్రభుత్వం లక్ష్యం. ఈ ఫ్యూచర్ సిటీలో రెసిడెన్షియల్ ఏరియాల నుంచి నడిచి వెళ్ళగలిగేంత దూరంలోనే విద్య, వైద్య, ఉపాధి, ఉద్యోగ, వినోద సంస్థలు కూడా ఉండేలాగా ప్రణాళికలు రూపొందించారు. పైగా ఈ ఫ్యూచర్ సిటీలో పర్యావరణ పరిరక్షణకు పెద్దపీట వేస్తున్నారట. అంతేకాదు, అడ్వాన్స్ టెక్నాలజీని ఉపయోగించి ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్తో నిర్మితమవుతున్న ఈ ఫ్యూచర్ సిటీకి సంబంధించిన ప్రాథమిక మాస్టర్ ప్లాన్ను అధికారులు రూపొందించారు. దీనిపై ఇటీవల సీఎం రేవంత్ రెడ్డి సమక్షంలో ఉన్నత స్థాయి సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా సీఎం రేవంత్ కొన్ని నిర్మాణ ప్రణాళికలపై సూచనలు కూడా చేశారు. దీంతో సీఎం ఆదేశాలతో తుది మెరుగులు దిద్ది ఫైనల్ ప్లాన్ను రెడీ చేసి ప్రకటించడానికి ప్రభుత్వం సన్నద్ధమవుతోంది. ఇక గ్రేటర్ హైదరాబాద్పై ఒత్తిడిని తగ్గించటం, అత్యాధునిక మౌలిక సదుపాయాలు, స్థిరమైన జీవనం, వేగవంతమైన ఆర్థిక వృద్ధితో ప్రణాళికాబద్ధంగా ప్రత్యామ్నాయాన్ని అందించటం ఫ్యూచర్ సిటీ యొక్క లక్ష్యం. ఈ ఫ్యూచర్ సిటీని తెలంగాణ రాష్ట్ర పారిశ్రామిక మౌలిక సదుపాయాల కార్పొరేషన్ డెవలప్ చేయనుంది. ఈ future city outer ring road, Srisailam highway, అలాగే నాగార్జున సాగర్ హైవేలతో సరిహద్దుగా ఉంటుంది. కీలకమైన అభివృద్ధి కారిడార్ను ఈ భవిష్య నగరం కవర్ చేస్తుంది. పైగా ఇది రాజీవ్ గాంధీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్టుకి దగ్గరలోనే ఉంటుంది. ఇక ఈ ప్రాంతంలో విశాలమైన భూమి కూడా ఉంది. ఇప్పటికే కొన్ని పారిశ్రామిక సంస్థలు కూడా ఇక్కడికి వచ్చేసి సెటిల్ అయిపోయి ఉన్నాయి. ఇక మోడ్రన్ ఎన్విరాన్మెంటల్ ప్రాక్టీసెస్ ద్వారా జీవావరణ సంరక్షణ చేపడతారు. అలాగే దీని మెరుగుదలపై మాస్టర్ ప్లాన్లో కూడా దృష్టి సారిస్తున్నారు. ఇక పారిశ్రామిక నివాసిత ప్రాంతాల్లో వర్షపు నీటి నిర్వహణ కోసం స్పాంజ్ పార్కులు ఏర్పాటు చేస్తారు. వీటి విశిష్టత ఏంటంటే వర్షపు నీటిని గ్రహించి వరదలను నివారిస్తాయి. రోజువారీ నీటి డిమాండ్ను దృష్టిలో పెట్టుకుని పునర్వినియోగ నీటి పద్ధతిని అమలు చేస్తారు. అంటే జీరో లిక్విడ్ డిశ్చార్జ్ పై దృష్టి పెడతారు. దీని ద్వారా నీటి కొరతను సమర్థంగా తీర్చుతుంది. కాబట్టి బయట నుంచి వాటర్ సప్లై చేసుకోవడాన్ని తగ్గిస్తుందని ప్రభుత్వం భావిస్తోంది. ఇక విద్యుత్తు అవసరాల కోసం హై కెపాసిటీ సబ్స్టేషన్లను నిర్మించనున్నారు. ఇక పారిశ్రామిక జోన్లు అలాగే వ్యాపార కేంద్రాల మధ్య గ్రీన్ కారిడార్ బఫర్గా నిలుస్తుంది. విశాలమైన నగర అటవీ అలాగే పాకెట్ పార్కులు నెట్వర్క్తో భవిష్య నగరం పచ్చదనాన్ని పెంపొందించుకోబోతోంది. అలాగే ఫ్యూచర్ సిటీకి దగ్గరలోనే రిజర్వ్ ఫారెస్ట్ ప్రాంతాన్ని సుందరంగా తీర్చిదిద్దబోతున్నారట. వీటికి తోడుగా ఇప్పటికే ఉన్న జలవనరులు, అలాగే జంతు ప్రదర్శనశాల, ఎకో టూరిజం జోన్లను సంరక్షిస్తారు. పర్యాటకం, వ్యాపార సందర్శనలను ప్రోత్సహించడంలో భాగంగా ఫ్యూచర్ సిటీ సరిహద్దు వెంట అనేక హోటళ్లు, రిసార్ట్లను కూడా ప్రణాళికలో పొందుపరిచారు. అలాగే solid waste management system, e waste disposal mechanisms, common effluent treatment ప్లాంట్లు, సీపేజ్ ట్రీట్మెంట్ ప్లాంట్లతో ఫ్యూచర్ సిటీ రెడీ అవుతోంది. ఔటర్ రింగ్ రోడ్డు వద్ద రావిర్యాల ఇంటర్చేంజ్ నుంచి రీజనల్ రింగ్ రోడ్డు వద్ద అమన్గల్లు వరకు కూడా భారత్ ఫ్యూచర్ సిటీ FCDA కింద అభివృద్ధి చేస్తున్న పారిశ్రామిక కారిడార్లను కలుపుతూ ఈ రహదారి ప్రణాళిక రూపొందించారు. ఇది SH 19, SH 765లపై ట్రాఫిక్ ఒత్తిడిని తగ్గిస్తూ ప్రత్యామ్నాయ మార్గంగా అందిస్తుంది.